నా ఆత్మ పాడుచు గానము చేయును. దావీదు గారు ఈ మాట ఇలా చెప్తున్నారండి, నా హృదయము నిబ్బరముగా నున్నది అని. ఈ నిబ్బరం అనే మాట ఈయన ఎందుకు వాడారు ఇక్కడ అని మనం ఆలోచించినట్లయితే, ఒకప్పుడు ఆయన యొక్క బుద్ధి మరి నిబ్బరముగా లేదండి. అందుకే ఆయన పాపంలో పడిపోయాడు. అందుకే ఆయన అనుభవపూర్వకంగా ఈ మాట రాస్తూ ఉన్నాడనమాట. ఆయన మొదటి కీర్తన మొదట అధ్యాయం, కీర్తన రాసిన మొదట అధ్యాయం ఒకటో వచనంలోనే ఆయన దుష్టుల ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చున్న చోటను కూర్చోవద్దు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము ధ్యానించండి అని ఆ మాట రాశారనమాట. ఆయన మరి కొంతమంది దుష్టులు ఆలోచన, మరి ఈ దుర్మార్గులు చెప్పిన ఆలోచన ప్రకారంగా చేసినప్పుడు ఆయన బుద్ధి పాడైపోయిందనమాట. అయితే ఆ తర్వాత ఆయనకి మరి కొంత శిక్ష అనేటువంటిది అనుభవించిన తర్వాత ఆయనకి బుద్ధి వచ్చింది. ఆ బుద్ధి వచ్చిన తర్వాత ఈ మాట చెప్తున్నాడు ఆయన, నా బుద్ధి నిబ్బరముగా ఉంది అని చెప్తున్నాడు అన్నమాట. అయితే మరి పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా ఆయన ఏమన్ మరి ఏమని రాస్తున్నారంటే, పేతురు గారు నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండి ఉండండి, మీ విరోధి అయిన అపవాది గర్జించి సింహం వలె ఎవరిని మింగుదునా అని వెదుకుతూ తిరుగుతున్నాడు అని చెప్పేసి అక్కడ రాస్తున్నారన్నమాట. బుద్ధి నిబ్బరముగా ఉండాలి, ఆత్మీయ జీవితంలో మెలకువగా ఉండాలి. ఆ రెండులో ఏది లేకపోయినా అపవాదటండి ఎవరిని మింగాలా అని వెతుకుతా తిరుగుతున్నాడటండి. వెతుకుతున్నాడంటే ఎవరిని వెతుకుతాడు? పరిశుద్ధుల్ని వెతుకుతాడు. ఎవరిని వెతుకుతాడు? నీతిమంతుల్ని వెతుకుతాడు. ఎవరిని వెతుకుతాడు? యథార్థవంతుల్ని వెతుకుతాడు. ఇలాగా మరి దేవునికి ఇష్టకరమైన బిడ్డల్ని వెతుకుతాడండి. ఎవరిని పడితే వాళ్ళని మింగడు. దేవునికి ఇష్టకరమైన బిడ్డల్ని మరి మింగడానికి వాడు వెతుకుతూ తిరుగుతున్నాడు. అందుకే మీరు మరి నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండండి అని చెప్పి అక్కడ పేతురు గారు రాస్తున్నారు. అదే మాట ఇక్కడ ఈయన దేవా నా హృదయము నిబ్బరంగా ఉంది అని చెప్తున్నాడు అన్నమాట. ఈ ఒకప్పుడు నిబ్బరం లేదు కానీ ఇప్పుడు నా హృదయం నిబ్బరంగా ఉందయ్యా, నా బుద్ధి నిబ్బరమైందయ్యా అని చెప్తున్నాడు అన్నమాట అండి. నేను పాడుచు స్తుతి గానము చేసేదను, నా ఆత్మ పాడుచు గానము చేయను. ఆ మొదట బాల్య స్థితిలో, బాల్య దశలో ఉన్నప్పుడు ఏ రీతిగా అయినా మరి ఆత్మతో సత్యం